Hello friends, ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న Vijay Deverakonda family star movie ఎట్టకేలకు విడుదలయ్యింది. గోవర్ధన్ అనే వ్యక్తి చుట్టూ ఈ సినిమా నడుస్తుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఈ సినిమాలో అలా చూపించడానికి ప్రయత్నించారు. ప్రస్తుతం ఈ మూవీకి థియేటర్లలో మిక్స్డ్ టాక్ వస్తోంది. కొన్ని విషయాల మీద కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈ సినిమా మిక్స్డ్ టాక్ రావడానికి ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. అవేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందులో మొదటి కారణం, ఈ సినిమా డైరెక్టర్ పరశురామ్ పెట్ల, హీరో vijay deverakonda కాంబినేషన్లో అంతకుముందు గీతా గోవిందం సినిమా వచ్చింది. ఆ మూవీ సైలెంట్గా రిలీజ్ అయి చాలా పెద్ద హిట్ అయ్యింది. అందులో హీరోని చాలా పద్ధతైన అబ్బాయిలా చూపించారు. ఆ టెంప్లెట్తో ఉన్న సినిమా హిట్ అవ్వడంతో అదే టెంప్లెట్ మీద ఇప్పుడు ఈ సినిమా వచ్చింది. ఒకసారి హిట్ అయిన ఫార్ములా తీసుకొని మళ్ళీ అదే కాన్సెప్ట్ మీద సినిమా తీయడం అంటే కష్టమే. గీతా గోవిందం సినిమా విడుదలై ఇప్పటికి ఆరు సంవత్సరాలైంది. ఈ గ్యాప్లో ఈ సినిమాను చాలామంది చూసేశారు, చాలా ఎక్కువ సార్లు చూశారు. కాబట్టి మళ్ళీ అదే టెంప్లెట్తో సినిమా అంటే బోరింగ్గా అనిపిస్తుంది. సీన్స్ కూడా రిపీట్ అయినట్టు అనిపిస్తాయి. ఇక రెండో కారణం, హీరో మిడిల్ క్లాస్ అంటారు. పెట్రోల్ కూడా చాలా పొదుపుగా వాడుతారు. కానీ సొంతిల్లు ఉంటుంది. సొంతింట్లో హీరోకి ఒక సపరేట్ రూమ్ కూడా ఉంటుంది. బ్రాండెడ్ బట్టలు వేసుకుంటాడు. తర్వాత ఫారెన్ ట్రిప్ కూడా వెళ్తారు. అప్పుడు హీరో మిడిల్ క్లాస్ అనే విషయం మర్చిపోతాడు. సినిమాలో హీరో మిడిల్ క్లాస్ అనేది కేవలం ఫస్ట్ హాఫ్ ముందుకు వెళ్ళడానికి మాత్రమే అనే పాయింట్ అంతే. మిడిల్ క్లాస్ అంటే పేరుకు మాత్రమే కాదు, ఎమోషన్స్ అనే విషయాలు ఈ సినిమాలో చూపించలేదు. ఇక మూడో పాయింట్, కొన్ని సీన్స్ రాసుకున్న విధానం అయితే అస్సలు బాగాలేదు అంటూ కామెంట్స్ వస్తున్నాయి. హీరో అన్న ఒక తాగుబోతు, బాగా తాగుతూ ఉంటాడు. అందుకు ఒక కారణం చూపిస్తారు. ఆ కారణం చూస్తే చాలా సిల్లీగా ఉంటుంది. ఏదైనా ఒక బలమైన కారణం ఉంటే తప్ప ఒక వ్యక్తి అలాంటి వ్యసనాలకు అలవాటు పడడు. కేవలం ఒకే ఒక్క మాట వల్ల వాళ్ళ అన్న అలా అయిపోయాడని చూపించడం చాలా సిల్లీగా కనిపిస్తుంది. ఇలాంటి లాజిక్ లేని సీన్స్ చాలా ఉన్నాయి. అసలు హీరోయిన్ హీరో మీద థీసిస్ రాయడానికి ఎందుకు వస్తుందో, సెంట్రల్ యూనివర్సిటీలో అడ్మిషన్ దొరకడం ఏంటో, మళ్ళీ తర్వాత హీరో చేరిన కంపెనీలో సీఈఓ అవ్వడం ఏంటో, చివర్లో హీరో గురించి అందరి ముందు తాను చేసిన రీసెర్చ్ మొత్తం చెప్తే వాళ్ళు లేచి చప్పట్లు కొట్టడం ఏంటో, అక్కడ డైలాగ్స్ కూడా అర్థమయ్యి అవనట్లు ఉంటాయి. చిన్న చిన్న విషయాల మీద కూడా ఈ సినిమాలో అసలు కేర్ తీసుకోలేదనిపిస్తుంది. మొదటి సీన్లో హీరో ఒక దోశ వేస్తాడు. అదేదో పేపర్ దోశ అన్నట్టు చూపిస్తారు. కేవలం మూడు చుక్కల పిండితో దోశ వేస్తాడు. దోశని కూడా గ్రాఫిక్స్లో చూపించారు నిజమే. ఇలాంటి గ్రాఫిక్స్ ఇప్పటి వరకు ఎవరూ వాడలేరు. దోశని గ్రాఫిక్స్ చేయడం ఏంటో అసలు అర్థం కావడం లేదు. హీరో ఫారెన్ వెళ్ళాక అక్కడ లుంగీ కట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అక్కడ ప్యారిస్ వాళ్ళు కూడా హీరో లుంగీని చూసి వాళ్ళు కూడా లుంగీ కట్టుకుంటారు. వాళ్ళు సీరియస్గా ఇవన్నీ చేస్తున్నా కూడా ఈ సీన్స్ చూసేవారికి మాత్రం కామెడీగా అనిపిస్తుంది. ఇక నాలుగో పాయింట్, హీరోయిన్ లిప్ మూమెంట్ డబ్బింగ్కు అస్సలు సింక్ అవ్వట్లేదు. అసలు ఓ పాటలో అయితే హీరోయిన్ లిప్ మూమెంట్ కూడా ఇవ్వదు. కళ్యాణి వచ్చా వచ్చా అనే డ్యూయట్ సాంగ్లో పక్కన vijay deverakonda పాడుతూ ఉండగా ఫీమేల్ వాయిస్ వస్తున్నా హీరోయిన్ మాత్రం నోరు కూడా తెరవదు. ఇంకా ఎమోషన్ సీన్స్లో హీరోయిన్ మాట్లాడుతుంటే తనకి తెలుగు వచ్చి రాక అక్కడ ఏం ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయినట్టు అనిపిస్తుంది. ఇక ఐదో పాయింట్, vijay deverakonda మంచి నటుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అర్జున్ రెడ్డి లాంటి ఒక సినిమా ప్రేక్షకుల ముందుకు రావడంలో డైరెక్టర్ది ఎంత పాత్ర ఉందో vijay deverakonda కూడా అంతే పాత్ర ఉంది. అసలు vijay deverakonda లేకపోతే అర్జున్ రెడ్డి అనే సినిమా ఊహించుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. కానీ ఇటీవల మాత్రం vijay deverakonda సినిమాల్లో కేవలం vijay deverakonda మాత్రమే కనిపిస్తున్నారు. vijay deverakonda పోషిస్తున్న పాత్రలు కనిపించడం లేదు. పెళ్లి చూపులు సినిమాలో ప్రశాంత్ కనిపించినట్లుగా, అర్జున్ రెడ్డి సినిమాలో అర్జున్ రెడ్డి అనే వ్యక్తి కనిపించినట్లుగా, గీతా గోవిందం సినిమాలో విజయ్ గోవిందం అనే ఒక సాధారణ మనిషిలా కనిపిస్తాడు. కానీ తర్వాత నుండి ప్రతి సినిమాలో vijay deverakonda vijay deverakonda లాగానే నటిస్తున్నారు. డైలాగ్ డెలివరీ మారట్లేదు, పాత్రకి తగ్గట్టుగా గెటప్ కూడా మార్చుకోవడం లేదు, బాడీ లాంగ్వేజ్ కూడా మార్చుకోవడం లేదు. ఇప్పుడు ఈ సినిమాలో కూడా గోవర్ధన్ అనే పాత్ర కనిపించలేదు, vijay deverakonda మాత్రమే కనిపించాడు. ఇవండి family star movie mixed talk రావడానికి ఐదు ప్రధాన కారణాలు. ఇక family star movie చూసినట్లయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే ఈ లైక్, సబ్స్క్రైబే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్నిస్తాయి.